ఈ మధ్య కాలంలో సినీ ఇండస్ట్రీలో వరుస మరణాలు సంభవిస్తున్నాయి. సినీ పరిశ్రమను వరుస విషాదాలు పట్టి పీడిస్తూ ఉన్నాయి. ఓ స్టార్ సెలబ్రిటీ మరణించారు అన్న విషాద వార్త మరొక ముందే మరో విషాద వార్త వినిపిస్తూ సినీ ఇండస్ట్రీని అల్లకల్లోలంగా మార్చేస్తుంది. కాగా ఇప్పటికే సినీ ఇండస్ట్రీ ఎంతో మంది ప్రముఖులను పోగొట్టుకుంది. మరీ ముఖ్యంగా ఈ ఆరు నెలల్లో సినీ ఇండస్ట్రీలో ఉండే బడా బడా స్టార్స్ చాలా మంది తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయారు. తాజాగా ప్రముఖ ఫైట్ మాస్టర్ మృతి చెందిన సంఘటన సినీ ఇండస్ట్రీని శోకసంద్రంలో ముంచేసింది. ప్రముఖ Kannada fight stunt master Jolly Sebastian కన్నుమూశారు. బెంగళూరులోని తన నివాసంలో గుండెపోటుతో ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. ఇది గమనించిన కుటుంబ సభ్యులు వెంటనే ఆయన్ను సమీపంలో ఉన్న ఆసుపత్రికి తరలించారు. కానీ లాభం లేకుండా పోయింది. అప్పటికి ఆయన మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. జాలీ బాస్టియన్ దక్షిణాది భాషల్లో దాదాపు తొమ్మిది వందల సినిమాలకు పైగా పనిచేశారు. భారీ బైకులు, వాహనాలతో అవలీలగా స్టంట్స్ చేయించడంలో ఈయన దిట్ట అని చెప్పవచ్చు. మూడు వందలకు పైగా హై రిస్క్ లో బ్లాస్ట్లు సీక్వెన్సెస్ చేసి రియల్ హీరో అనిపించుకున్నారు. తెలుగులో అన్నయ్య, నక్షత్రం వంటి సినిమాలకు కూడా జాలీ బాస్టియన్ పనిచేశారు. అటు శాండిల్వుడ్ లోను ఇటు టాలీవుడ్ లోను తన సత్తా చాటుకుంటూ రియల్ హీరో అనిపించుకున్న జాలీ బాస్టియన్ సడన్ డెత్ సెలబ్రిటీలను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆయన మృతి సినీ పరిశ్రమకు తీరని లోటు అంటూ పలువురు సినీ ప్రముఖులు ఆయనకు నివాళులు అర్పించారు. జాలీ బాస్టియన్ మృతితో సినీ పరిశ్రమ శోకసంద్రంలో మునిగిపోయింది. కన్నడతో పాటు తెలుగు, తమిళ భాషల్లో సుమారు తొమ్మిది వందలకు పైగా సినిమాల్లో ఫైట్ మాస్టర్ గా పనిచేశారు జాలీ బాస్టియన్. కేవలం యాభై ఏడేళ్ల వయసులో మంగళవారం డిసెంబర్ ట్వంటీ సిక్స్త్న బెంగళూరులోని తన నివాసంలో నిద్రలోని కార్డియాక్ అరెస్టుతో తుదిశ్వాస విడిచారు. తెలుగులో మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన అన్నయ్య సినిమాకు స్టంట్ కొరియోగ్రాఫర్ గా పనిచేశారు. అలాగే కృష్ణవంశీ నక్షత్రం మూవీకి కూడా వర్క్ చేశారు. బాస్టియన్ హఠాన్ మరణంతో కన్నడ సినిమా ఇండస్ట్రీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు ఫైట్ మాస్టర్ మృతికి నివాళులు అర్పిస్తున్నారు. అలాగే జాలి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నారు. జాలీ బాస్టియన్ పంతొమ్మిది వందల అరవై ఆరులో కేరళలోని అలిపిలో జన్మించారు. కానీ బెంగళూరులో పెరిగారు. అక్కడే విద్యాభ్యాసం చేశారు. జాలీ బాస్టియన్ బైక్ మెకానిక్ గా కెరీర్ ను ప్రారంభించాడు. అతడి ప్రతిభను గుర్తించిన కొందరు స్టంట్ మ్యాన్ గా చిత్ర పరిశ్రమకు పరిచయం చేశారు. స్టంట్ ఆర్టిస్ట్ గా, స్టంట్ డైరెక్టర్ గా ఇప్పటి వరకు తొమ్మిది వందలకు పైగా సినిమాలకు పనిచేశారు జాలీ. కదురువే సినిమాతో దర్శకుడిగాను అదృష్టం పరీక్షించుకున్నారు. ఒకప్పుడు కన్నడ ఇండస్ట్రీలో అత్యధిక పారితోషికం తీసుకున్న ఫైట్ మాస్టర్ గా జాలీ మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. ఇక సినిమాలో భాగంగా ప్రమాదకర విన్యాసాలు చేస్తూ చాలాసార్లు గాయపడ్డారు బాస్టియన్. భలే చతుర సినిమాలో బాంబు పేలుడు సన్నివేశంలో జాలీ శరీరం చాలా వరకు దెబ్బతింది. అలాగే పుట్నంచు సినిమా షూటింగ్ లో కూడా బైక్ నుంచి కింద పడి ముఖం, కాలుకు గాయాలయ్యాయి. ఏది ఏమైనా ఓ పక్క విజయకాంత్ గారి మరణం, మరో పక్క జాలి సెబాస్టియన్ మరణం చిత్ర పరిశ్రమను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఏది ఏమైనా సెబాస్టియన్ కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు ధైర్యాన్ని, అలాగే ఆయన పవిత్ర ఆత్మకు పరిపూర్ణంగా శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం.